అన్న నమస్తే అన్న.
హాయ్ అన్న.
అన్న, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి మొన్నేమో పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ గారు వెళ్ళడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు 25 లక్షల డొనేషన్ ఇచ్చారు. అలాగే కూటమి ప్రభుత్వం నుంచి 50 లక్షలు ఇచ్చారు. సో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ గురించి వెళ్ళి పరామర్శించుతూ వెళ్ళి అక్కడ నవ్వడం అయితే జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అండి?
అది బాధలో ఉండే దగ్గర ఆయన నవ్వడం అనేది చాలా నీచమైన పని. ఆయన చేసే రాజకీయాలే శవరాజకీయాలు చేస్తారు. ఆయన ఎప్పుడూ అలాంటి పరిస్థితిలో అక్కడ ఉండే దీంట్లో ఆయన వెళ్ళి అలా నవ్వడం, అక్కడ జేజేలు కొట్టించుకోవడం సీఎం అని, అది చాలా బాధాకరం. అది అక్కడేమో జరిగే సిచ్యువేషన్ బట్టి ఆయన ప్రవర్తించుకోవాలి.
సో మరి ఈయన ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే నవ్వుతూనే ఉంటారు కదా, మరి ఈ గుణం అనేది మంచిదే అంటారా?
అది కొన్ని చోట్లే మంచిది, కొన్ని చోట్ల అనేది అది పనికి మంచిది కాదు. ఆయన చేసే పని పరిపాలన 5 సంవత్సరాలు చేశారు కానీ, మాజీ సీఎంగా ఉన్నారు కానీ ఆయన చేసేదేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏమీ ఉపయోగం లేదు. ఆయన 5 సంవత్సరాలు చేసిన దాకా వేస్ట్ పరిపాలన. ఇప్పుడు చేసే పరిపాలన చూసి ఆయన కుళ్ళుకుంటున్నారు. అందువలన ఆయన ఎక్కడికి వెళ్ళా ఆయనకి ఒక వాల్యూ అనేది లేకుండా పోయింది, కోల్పోతుంది.
మరి అక్కడ ఉన్న జనాలంతా కూడా సీఎం సీఎం అని అరుస్తున్నారు కదా, సో మరి నిజంగా సీఎం అవుతారంటారా నెక్స్ట్ టైం?
అవ్వుతారన్నది అది ప్రజలు ఈ ఇప్పుడు 2.5 ఒక సంవత్సరం అవుతుంది. నెక్స్ట్ ఈ 4 సంవత్సరాలు ఈ పరిపాలన చూసి నెక్స్ట్ టైం ఆయనకి చెప్పలేం, సీటు అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఈ పరిపాలన అనేది ఇంకా కొనసాగుతుంది కాబట్టి దీన్ని ఉద్దేశించి అప్పుడు ఉంటుంది.
సో ఫైనల్గా జగన్ గారు చేస్తున్న ఈ ప్రవర్తన గురించి మీరు ఏం చెప్పదలుచుకుంటున్నారు ఫైనల్?
ఇది ఆ ప్రవర్తన అనేది అక్కడ వెళ్ళి వాళ్ళు చాలా బాధాకరంలో ఆ ఇండియన్ కోసం, ఒక ఇండియా కోసం ప్రాణాలు అర్పించిన ఒక అమరవీరుడి దగ్గరికి వెళ్ళి కూడా ఆయన నవ్వడం అనేది చాలా బాధాకరం.
అండి సార్, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ వాళ్ళ తల్లిదండ్రుల్ని పరామర్శించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు.
నమస్కారం అండి. అవును.
సో అక్కడికి వెళ్ళి నవ్వుతూ వాళ్ళని పరామర్శించి జేజేలు కొట్టించుకున్నారు సీఎం సీఎం అని. మరి దానికి మీరేమంటారు?
ఆయన శవరాజకీయాలు చేయడం అలవాటు. ఇప్పుడు ఎప్పుడైనా శవరాజకీయాలు చేసి దానిపైన శవాలపైన పేలాలు ఏరుకుని అవి తిని బతుకుతున్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ. లేకపోతే ఈరోజు మురళీనాయక్ అనే వీర జవాను వీరమరణం పొందాడు. ముఖం బాడీలో తూట్లు తూట్లు అయిపోతున్నా సరే ఉగ్రవాదులకి ఎదురొడ్డి పోరాడి, సైన్యానికి అనుకుంటారు చాలామంది, ఉగ్రవాదులకి ఎదురొడ్డి పోరాడి ఈవేళ వీరమరణం పొందితే మన కూటమి ప్రభుత్వం ఎన్నో విధాలుగా కుటుంబాన్ని ఆదుకుంది. ఈవేళ ఈయన వచ్చి చేసిన ఘనకార్యం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వచ్చి నవ్వాడు, వచ్చాడు, నవ్వాడు. కనీసం ఏదైనా సహాయం చేస్తాము, లేకపోతే ఇగో ఇంత ఇస్తున్నాము మన పార్టీ తరఫున ఒక్క మాట అన్నా చెప్పకుండా వెకిలి నవ్వులు ఎర్రి చేష్టలు చేసి వెళ్ళిపోయాడు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి నైజం అంతే. అతను ఏదో సాయం చేస్తాడు అనుకోవడం పొరపాటు. ఎందుకంటే వేల కోట్ల రూపాయలు డబ్బులున్నా, వందల కోట్ల రూపాయలేమో ఈడీలు సీజ్ చేసేస్తున్నా కాదు, కానీ ఒక్క మనిషి కూడా సాయం చేయనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఇన్ని వేల కోట్లు వందల కోట్లు ఏం చేసుకుంటారండి? ఉన్నదే ఇద్దరు ఆడపిల్లలు, వేల కోట్లు ఏం చేసుకుంటాం మనం? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మంచి హృదయంతో ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడైనా, ఏ సెలబ్రిటీ అయినా ఇలాంటి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర సైనికులకి సాయం చేసే దాంట్లో ముందుండాలి. కనీసం మనలాంటి వాళ్ళే, సామాన్య ప్రజలే దేశం కోసం విరాళాలు ఇస్తూ దేశంలో చనిపోయినటువంటి మన వీర సైనికులకి వందనం చేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తుంటే వందల కోట్లు వేల కోట్లు దోసిన రాజకీయ నాయకులు కనీసం సాయం చేయకపోతే ఎలా అండి?
అంటే 25 లక్షలు ప్రకటించారు కదా, మరి అవి ఇస్తారంటారా?
ఎవరు ప్రకటించారు? వీళ్ళ 25 లక్షలు ప్రకటించాడు జగన్మోహన్ రెడ్డి. మొన్న కోటి రూపాయలు ప్రకటించాడు తెలుసా విజయవాడ బస్కి.
విజయవాడ ఫ్లడ్స్.
అప్పుడు వరద వచ్చినప్పుడు ఏ ఇచ్చాడా? అవన్నీ మాటలబ్బా. డబ్బు సాయం చేయాలంటే పవన్ కళ్యాణ్ లాంటి మనస్తత్వం ఉండాలి. సొంత డబ్బు మన ఏ నిధికి, మన సైనిక నిధికి కోటి రూపాయలు ఇచ్చినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. మొన్న వీర జవాన్ చనిపోతే 25 లక్షల రూపాయలు సొంత డబ్బులు ఇచ్చారు. ప్రభుత్వం 50 లక్షలు ఇచ్చింది. అలాగే 5 ఎకరాల పొలం ఇస్తుంది, 300 గజాలు స్థలం ఇస్తుంది. అవన్నీ లేకుండా వచ్చి వికిలిన నవ్వి ఏదో 20 లక్షలు ఏదో అన్నాడు, కానీ అది జరిగే పని కాదు. జగన్మోహన్ రెడ్డి సాయానికి పనికిరాడు. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు అతనితో ఇస్తున్నట్టుగా ఆయనే ఇచ్చి ఆయనే దేవుళ్ళగా ఫీల్ అయిపోయి నాకంటే గొప్పోడు లేడు అని చెప్పేసి ప్రజలను కలవకుండా, మా ఎమ్మెల్యేలను కలవకుండా, మంత్రులను కలవకుండా ప్యాలెస్లో పడుకున్నాడు, 11 కేజీలు పడిపోయాడు. వేళ అలాంటి వ్యక్తి వచ్చి పరామర్శిస్తే ఏంటి, పరామర్శించకపోతే ఏంటి? మన భారతదేశం మొత్తం కూడా అండగా ఉంది ఈరోజు మురళీ నాయక్కి. అంతే తప్ప ఇలాంటి జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తి పనికి మాలినటువంటి రాజకీయం కోసం వస్తాడు తప్ప పనిచేసే రాజకీయం కోసం రాడు, సాయం చేసే రాజకీయం కోసం లేదు. మనసు లేదు, మంచితనం లేదు, సేవ చేయాలనే గుణం లేదు. ఏదో అప్పుడు ముఖ్యమంత్రిగా ఏకపక్షంగా వెళ్ళిపోయాడు సంక్షేమ పథకాలు ఇచ్చి. ఈవేళ వికిలినంలో అవుతున్నాడు శవాల దగ్గరికి వచ్చి.
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే.
అన్న, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈరోజు వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ నవ్వుతూ పరామర్శించారు. అలాగే చుట్టూ ఉన్న జనంతో సీఎం సీఎం అని జేజేలు కొట్టించుకున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్?
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా సైలెంట్గా ఉన్నా కూడా నవ్వినట్టే ఉంటుంది, ఏడుపు చేసినా కూడా నవ్వినట్టే ఉంటుంది. కాబట్టి అక్కడికి పోయినా నేను అనుకుంటున్నా అతను అక్కడికి పోయి నవ్వడం కాకుండా ఆయన ఫేస్ రియాక్షన్స్ అట్లా ఉంటాయి కాబట్టి నవ్వడం నవ్విన అనుకుంటా అని చెప్పి అనుకుంటున్నా.
హ్మ్.
అదేవిధంగా సీఎం అనే విషయం ఇక ప్రజలు వారి అక్కడ ఉన్న ప్రజలకు కూడా ఒక అది ఉండాలి. ఆయన వచ్చినటువంటి కార్యక్రమం ఏంది, ఇలా పరామర్శ ఒక దేశం కోసం పోరాడి దేశ రక్షణ కోసం పోరాడినటువంటి వ్యక్తి అమరవీరుడైనప్పుడు వారికి వచ్చిన అమరవీరుడు అయిన తర్వాత వారి కోసం జేజేలు కొట్టకుండా పోగా పరామర్శకు వచ్చినటువంటి జగన్ గారి మీద జేజేలు కొట్టడం సరికాదు. ఎందుకంటే ఇలా మనకు ఆయన ఏదో పార్టీ కోసమో వ్యక్తుల కోసమో ప్రాణాలు అర్పించి చనిపోయిన వ్యక్తి కాదు, ఇలా భారతదేశం కోసం చనిపోయిన వ్యక్తి, భారతదేశం కోసం యుద్ధం చేసి చనిపోయిన వ్యక్తి కాబట్టి కంపల్సరీ ప్రజలందరూ కూడా ఒకసారి ప్రజలు ఏడికి వెళ్తున్నారు, రాజకీయ నాయకులు ఎక్కడికి వెళ్తున్నారు, ఏ కార్యక్రమంకి వెళ్తున్నారు అని చెప్పి ప్రజలు కూడా ఆలోచించి అవగాహన పూర్తిగా చేసుకోవాలా.
హ్మ్. హ్మ్. అంటే కావాలనే జేజేలు కొట్టించుకున్నారంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
ఇక జగన్మోహన్ రెడ్డి గారు వారు మాజీ సీఎం కాబట్టి కంపల్సరీ ప్రేమానురాగాలతో అన్నారు. కానీ ఏ సమయంలో ఏం చేయాలనేది కూడా కొంచెం ప్రజలు కూడా గమనించాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒకరిద్దరినంటే జేజేలు కొట్టించుకుంటారు కానీ అంతమంది ప్రజలను జేజేలు కొట్టించుకోలేదు కాబట్టి అది ఉన్నటువంటి అక్కడ జగన్ గారిని చూసి అభిమానాన్ని చూడలేక ఆ విధంగా అన్నారు.
హ్మ్.
కానీ ఆయన పోయిన సందర్భం వేరు కాబట్టి కంపల్సరీ అది వీర జవానుకు అమరహ అని చెప్పేసి నినాదాలు చేస్తుంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే మనము ఆయన పోయినటువంటి కార్యక్రమాన్ని ఏ విధంగా ఉందో ఆ దృష్టిలో పెట్టుకుని ఆ కార్యక్రమాన్ని అది చేయాలి తప్ప ఇలాంటి కార్యక్రమాలు చేస్తే చూసే వాళ్ళకు బాగుండదు, వారి కుటుంబ సభ్యులకు కూడా బాగుండదు, అందరు కూడా బాగుండదు అని చెప్పి తెలియజేస్తున్నారు.
హ్మ్. హ్మ్. Okay. Thanks sir. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం జరిగింది. అక్కడ వెళ్ళి వాళ్ళని నవ్వుతూ పరామర్శించారు. సో దానికి మీరేమంటారు అసలు?
వాళ్ళంత దుఃఖంలో ఉంటే ఇతను నవ్వడం ఏంటి?
వెనక్కి పెట్టన్నా. హ్మ్.
ఇతనికి ఏమైనా సీఎం పోస్ట్ పోయగానే మతి ఏమైనా భ్రమించిందా?
హ్మ్.
లేకపోతే పిచ్చోడేమైనా అయ్యాడా?
హ్మ్.
మతైతే భ్రమించలేదు కదా.
హ్మ్.
అంత దుఃఖంలో ఉండి వాళ్ళ తల్లిదండ్రులు అటువంటి బిడ్డని పోగొట్టుకొని, అటువంటి ఒక సోల్జర్స్ని ఇండియా కోల్పోయి, ఇండియా మొత్తం అటువంటి వీర జవాలని, మన వీరన రక్షకుల్ని కోల్పోతుండంటే ప్రతి ఒక్కళ్ళు కన్నీటి పర్వంతం అవుతుండంటే ఇతను నవ్వడం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
నాకైతే ఏం అర్థం కాలేదు. మరి ఇతను మనిషా లేకపోతే ఇంకేమైనా?
హ్మ్.
నిన్న పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు పట్టుకొని వాళ్ళిద్దరూ ఏడ్చారు. ఏడ్చేటప్పటికి అతను కూడా ఏడుపు వచ్చేసింది. అతను ఏమీ నవ్వలేదు వెళ్ళి.
హ్మ్.
ఏంటంటే వాళ్ళ బాధని, వాళ్ళ ఆవేదనని, వాళ్ళ శోకాన్ని పవన్ కళ్యాణ్ గారు మోసారు, భుజాల పైన అనుభవించారు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు ఎంత బాధపడుతున్నారో ఆ బాధ అంతా పవన్ కళ్యాణ్ గారి ముఖంలో కనిపించింది.
హ్మ్.
ఇతను వెళ్ళి నవ్వుకుంటూ వెళ్ళడం ఏంటో నాకైతే అర్థం కాలేదు.
సో అక్కడ నవ్వడమే కాకుండా వాళ్ళతో పరామర్శిస్తున్నప్పుడు అక్కడ చుట్టుపక్కల ఉన్న జనమంతా కూడా జగన్ గారిని ఉద్దేశించి సీఎం సీఎం అని అరుస్తున్నారు. దానికి ఏమంటారు?
సీఎం జగన్మోహన్ రెడ్డి అండి.
హ్మ్.
జనాలకి ఏమైనా పిచ్చి పట్టిందా లేకపోతే ఇలా పిచ్చి పిచ్చి ముండా కొడుకులా?
అంటే కాబోయే సీఎం కూడా చెప్పొచ్చు కదా!
కాబోయే సీఎం ఇంకా టైం ఉంది, ఇంకా 4 ఏళ్ళు టైం ఉంది.
హ్మ్.
ఇప్పుడు ప్రజెంట్లీ సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్.
ఆ రాష్ట్రానికి వీళ్ళు సీఎం, వీళ్ళు డిప్యూటీ సీఎం అవుతారు. కానీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఏంది మెంటలు ఏమన్నా ఎక్కిందా ఏందా మీ ఊరు ప్రజలకి?
హ్మ్.
మురళీ నాయకుని కోల్పోయేటప్పటికి, మురళీ నాయకుని కోల్పోయింది వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళకి ఎక్కాల మెంటలో, ప్రజలకు ఎక్కొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అక్కడ ఎక్కడెక్కిందో కొంచెం
హ్మ్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కావాలని అలాగా స్లోగన్స్ చేయించుకున్నారంటారా?
ఏమో అయి ఉండొచ్చు,
హ్మ్.
ఎందుకంటే ఇంకా అతనికి సీఎం పదవి మీద వ్యామోహమే కానీ ఏదైనా కానీ తగ్గినట్లు లేదు, అందుకని అలా ప్రవర్తించి ఉండొచ్చు.
హ్మ్. ఓకే. మరి సీఎం సీఎం అని కొంతమంది అభిమానంతో అంటున్నారు కదా! మరి నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశం ఉందంటారా జగన్మోహన్ రెడ్డి గారు?
నాకు తెలిసినంతవరకు అయితే లేదు ప్రస్తుతానికి.
హ్మ్.
ఎందుకంటే రాష్ట్ర డెవలప్మెంట్ ఆపేశాడు, ఎవరి చేత ఎవరి పొట్ట ఎవరి చేత పట్టుకుని వాళ్ళు వలసలు వెళ్ళిపోయేటట్టు చేశాడు.
హ్మ్. హ్మ్.
దేశ విదేశాలు వెళ్ళారు, రాష్ట్రాలే తిరిగారు, ఇండియన్ కంట్రీలో ఎవరెవరు ఎక్కడెక్కడ బ్రతికారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో యువత, చదువుకున్న యువత మొత్తం బ్రతికింది.
హ్మ్. ఓకే.
అటువంటి ఉత్కృష్టాన్ని 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వెళ్ళబోసింది. అటువంటిప్పుడు ఇంకొకసారి సీఎం అవుతాడంటే ఏమో చెప్పలేము ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈసారి రాష్ట్రం డెవలప్మెంట్ కొంచెం చేస్తుంది కనుక, కూటమి ప్రభుత్వం చేస్తుంది కనుక ఈసారి అనుభవం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ అధికారాన్ని అధిష్టాన్ని చేజిక్కించుకునే అవకాశం 100కి 1,00,00,000% అయితే ఉంది.
హ్మ్. ఓకే. మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన మురళీ నాయక్ గారు వాళ్ళ తల్లిదండ్రులు పరామర్శించడానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అయితే వెళ్ళడం జరిగింది. సో, అక్కడ నవ్వుతూ పరామర్శించడం జరిగింది.
హ్మ్.
దానికి మీరేమంటారు?
దానికి నేననేది ఏముందండి?
హ్మ్.
ఆయన చేయాల్సింది చేసేసారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఆయన ఎక్కడికెళ్ళినా గాని మనం గత 4, 5 ఏళ్ల నుంచి చూస్తూనే ఉన్నాం.
హ్మ్.
ఆయన మరది మొదటి నుండి వస్తున్న ఆచారమో, లేకపోతే ఒక అలవాటో ఏంటో తెలీదు గానీ ఆయన ఎక్కడికెళ్ళినా నవ్వుతూనే ఉన్నారు.
హ్మ్.
అది కొంతమందికి నచ్చదు, కొంతమందికి నచ్చుద్ది. మరి ఆయన ఇంకేం చెప్పాలంటే మనం చెప్పలేమండి. ఇప్పుడు జరిగిపోయే దాని గురించి మనం ఏం చెప్పలేమండి.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారికి అది ఒక అలవాటు అయిపోయి ఉంటది మేబీ.
హ్మ్.
అంటే ఇన్ని సార్లు సోషల్ మీడియాలో కానీ, మీడియా అంతా కూడా ఆయన గురించి నెగెటివ్‌గా ప్రచారాలు వస్తున్నాయి.
హుహు.
మరి అవి ఆయన చూసి కూడా మరి కవర్ చేసుకోలేకపోతున్నారంటే ఖచ్చితంగా అది ఆయనకు ఒక అలవాటు అయిపోయింది.
హ్మ్.
అంటే చిన్నప్పటి నుండి మేబీ అలవాటు ఉంటే దాన్ని ఎవరేం చేయలేరు. ఇప్పుడు కొత్తగా అలవాట్లు మార్చుకోవడం అనేది ఎవరి వల్ల కాదు.
హ్మ్.
అది ఇంక అంతే. ఇంక దాని గురించి పెద్ద చర్చలు, సంప్రదింపులు కూడా చేయడం అనేది అనవసరం నాకు తెలిసి.
హ్మ్.
ఎందుకనంటే ఎక్కడికెళ్ళినా ఆ మైండ్ సెట్ మనిషి ప్రవర్తన అలా ఉందనేటప్పుడు ఆ మనిషిని మనం మార్చుదాం అనుకోవడం పొరపాటు అవుద్ది.
హ్మ్. ఓకే.
అది.
సో, మరి అక్కడికెళ్ళాక అక్కడ జనాలందరూ కూడా సీఎం, సీఎం అని జగన్మోహన్ రెడ్డి గారు అనడం జరిగింది. అది ఎంతవరకు కరెక్ట్ అండి అసలు?
కరెక్ట్ అనే ఉందండి. ఇప్పుడు ఏ రాజకీయ నాయకుడు ఎళ్ళినా గాని ఒకటే ఒపీనియన్ మీద ఎళ్తారండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికెళ్లారు. ఆయనేంటి మాజీ ముఖ్యమంత్రి. పైగా రాయలసీమ ప్రాంతాల్లో ఒక ప్రాంతం కాబట్టి ఆయనకుండే ఇన్‌ఫ్లూయెన్స్ ఆయనకుంటది. అది కామన్ అది. ఇప్పుడు ఆళ్ళు ఒకవేళ నువ్వు అనేటట్టు అరిచారు, తప్పు అనేటట్టు మనం అనుకోకూడదు. అలా అని చెప్పి అరవరు అని చెప్పి అనుకోకూడదు. ఎందుకనంటే ఆ ప్రాంతం అంతా కూడా ఆళ్ళదే.
హ్మ్.
ఒకవేళ అలా కాకపోయినా గానీ స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కాతో కోతో జనాలు తీసుకొస్తారు. అదంతా కామన్ అది.
హ్మ్.
ఇప్పుడేంటంటే ఏ రాజకీయ నాయకుడైనా గానీ ఒకటే చూస్తారండి.
హ్మ్.
పొలిటికల్‌గా మైలేజీ కావాలి, పొలిటికల్‌గా పబ్లిసిటీ కావాలి.
హ్మ్.
అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా ఒక అడుగు తక్కువగా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు 2 అడుగులు ఎక్స్ట్రా ఉంటారు పబ్లిసిటీ విషయం.
హ్మ్. హ్మ్.
అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే పబ్లిసిటీతోనే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు ఎంత పబ్లిసిటీ కానీ ఏం జరిగినా కానీ ప్రజల్లోకి అంత లోతుకి వెళ్తుందంటే కారణం పబ్లిసిటీ.
హ్మ్.
అది నెగిటివ్ కావచ్చు, పాజిటివ్ కావచ్చు.
ఓకే.
అది పబ్లిసిటీ విషయంలో జగన్మోహన్ రెడ్డి ఒక అడుగు ఎదురుగానే ఉన్నారు, తప్పే ఉంది అందులో. ఇప్పుడు ఆయనకు డబ్బు ఉంది, ఖర్చు పెట్టుకోగలుగుతున్నారు, పబ్లిసిటీ చేసుకోగలుగుతున్నారు. అందులో మనం విమర్శించడానికి ఏం లేదు నాకు తెలిసి.
హ్మ్.
ఇంకా జరిగేది ఏదైనా సరే ఆయన చేయాలనుకుని చేస్తాడు తప్పితే నువ్వు నేను అనుకుని చేయరు కదా.
ఓకే.
అది
సో, మరి కొడుకు చనిపోయి అంత దుఃఖంలో ఉన్నప్పుడు అలాగా చేయడం కనీసం వద్దని చెప్పాలి కదా! ఆపమని చెప్పాలి కదా!
నేను ఇప్పుడు వద్దని చెప్పాలి, ఆపని చెప్పాలి అనే ఉద్దేశం ఉంటే అసలు ఓపెన్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రెస్ మీటే పెట్టరండి.
హ్మ్.
అది ప్రెస్ మీట్ పెట్టినా కానీ ప్రభుత్వం గురించి మాట్లాడడం, లేకపోతే నాయకుల గురించి మాట్లాడడం, ఇంకోటి ఇంకోటి అవన్నీ ఉండవండి.
ఓకే.
ఇప్పుడు సానుభూతి చూపించే విధానం, ఇప్పుడు మీ ఇంటి పక్కన నువ్వు చనిపోతే నువ్వు ఎలా వెళ్తావు?
హ్మ్.
సైలెంట్గా వెళ్ళి మాట్లాడి సరే అని చెప్పి సైలెంట్గా వస్తావు, అంతే తప్పితే బయటకు వచ్చినారు గోల్ చేయవు కదా. ఇప్పుడు ఏంటంటే పొలిటికల్ నాయకులు ఏంటంటే వాళ్ళ పబ్లిసిటీ వాళ్ళ కోసం చూసుకుంటారండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళారంటే జనాలకు తెలియాలి కాబట్టి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రజల్లోకి లోతుగా వెళ్ళాలి. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు, 25 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించారని చెప్పి 10 మందికి తెలియాలి కాబట్టి అదంతా కూడా పబ్లిసిటీ అంటారు. ఇప్పుడు దాన్ని వద్దు కాదు అనడానికి మనం ఏం చేయలేం, అది వాళ్ళ పార్టీ విధానాలు. కానీ ఏంటంటే ఎక్కడ ఏం చేయాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా మాట్లాడాలి అనేది వాళ్ళకి ఒక స్టాండర్డ్ అయిన అవగాహన అనేది ఉండాలి. అవగాహన లేనప్పుడు వాళ్ళు చేసేటప్పుడు కొన్నిసార్లు బెడిసి కొడతాయి. గతంలో కొట్టి ఇప్పుడు కొట్టినంత వరకు కొడతాయి. నచ్చిన వాళ్ళకి నచ్చితే, నచ్చని వాళ్ళకి నచ్చకపోవచ్చు. అది వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ అభిమానుల యొక్క వ్యక్తిగత అభిప్రాయం. దాని గురించి మనం విమర్శించాలి. మనం సాధారణ పబ్లిక్ ఏంటంటే సరే వెళ్ళాడు, ఓకే మంచిదే, ఏం చేశారు అనే దాని మీద మనం చూసుకోవాలి.
Thanks bro.